హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని తొంభై నాలుగవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఒక్కసారిగా కాళ్ళను విదిలించింది స్వప్నిక. ఏదో బల్లి కాళ్లపై పాకుతున్నట్లుగా లేచి నిలుచుని అంతా దులుపుకుంటూ ఉంది. ఆశ్చర్యంగా లేచి, ఒక్క పూట నిన్ను అపార్థం చేసుకుని నీకు దూరంగా వెళ్ళినందుకు పురుగు కన్నా హీనంగా చూస్తున్నావా నన్ను అని దీనంగా మొహం పెట్టాడు హర్ష. అయ్యో మరిది గారు, అది కాదండి, నేను స్వప్న కాదు అంది స్వప్నిక. వెంటనే అదిరిపడ్డాడు హర్ష. అప్పుడే లోపల నుండి బయటికి వచ్చిన స్వప్న అది చూస్తూ ఏమైందక్కా అంటూ దగ్గరికి వచ్చింది. నన్ను నువ్వు అనుకుని కాళ్ళు పట్టుకున్నాడు, కాదని తెలిసేసరికి అదిగో అలా ఆశ్చర్యపోతున్నాడు అంది స్వప్నిక. పొరపాటు పడుతున్నారు, అందుకు కాదు, మీరు మరిదిగారు అని పిలుస్తున్నందుకు అదిరిపడ్డాను. మీ ఇద్దరూ ఒకేలా ఉంటారు కాబట్టి ఒకరిని ఒకరు అనుకోవడం వింతేమీ కాదు, కానీ మీ అక్క ఇలా నన్ను మరిదిగారు అని పిలుస్తూ ఉంటే చాలా వింతగా అనిపిస్తుంది నాకు అన్నాడు హర్ష. కిసుక్కున పక్కకు తిరిగి నవ్వింది స్వప్నిక. అది సరే, నీకేంటి ఇక్కడ పని? మీ అన్నకు చెప్పింది చాలదా? మళ్ళీ నీకు చెప్పాలా? ఈ ఇల్లు ఇవ్వడం కుదరదు, నువ్వు వెళ్ళిపోవచ్చు అంది స్వప్న. నీకంటే నాది నాకు ఏదీ ఎక్కువ కాదు స్వప్న. అసలు నీకు ఏం జరిగింది? ఎలాగైనా నిన్ను కాపాడుకుంటాను. నా ప్రాణాలు పణంగా పెట్టి అయినా సరే నిన్ను ప్రాణాలతో ఉండేలా చూస్తాను అన్నాడు హర్ష. అయ్య బాబోయ్, నా వల్ల కాదు బాబు, నువ్వు ఇలా సెంటిమెంటుగా మాట్లాడుతుంటే. నువ్వు ఏ త్యాగాలు ఏ యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు, కానీ నీ దారి నువ్వు చూసుకో అంది స్వప్న. స్వప్న ఏంటి అలా అంటావు అంటూ దగ్గరగా వచ్చి స్వప్న చేయిని తన చేతిలోకి తీసుకున్నాడు హర్ష. చిన్నగా శబ్దం చేస్తూ, నేను వంట చేస్తాను, మీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉండండి అనుకుంటూ లోపలికి వెళ్ళింది స్వప్నిక. ఏం కావాలి ఇప్పుడు? ఏదైనా కావాలా? సరే బెడ్రూమ్కి వెళ్దామా అంది స్వప్న చిలిపిగా కన్ను కొడుతూ. అది కాదు అన్నాడు హర్ష. నాకు మాత్రం అదే కావాలి అంటూ హర్ష చేయిని పట్టుకుని తమ గదిలోకి తీసుకువెళ్ళి తలుపు గడియ పెట్టి హర్షకు ఎదురుగా వచ్చి హర్ష కళ్ళల్లోకి చూస్తూ తీసుకువెళ్ళి బెడ్పై కూర్చోపెట్టి హర్ష చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని అతని వేళ్ళ లెక్క పెడుతూ, చెప్పు, ఒక్కరోజుకే ఉండలేకపోయావా నన్ను వదిలిపెట్టి? ఎందుకు మోమాటం? అందుకే కదా నువ్వు వచ్చింది అంటూ అలాగే ఆ చేయిని తీసుకుని తన నడుముపై వేసుకుంది స్వప్న. అది కాదు స్వప్న అంటూ హర్ష ఏదో చెప్పబోతూ ఉంటే అతని నోటిపై చేయి వేస్తూ, నాకు తెలుసు, నాకు నీలో నచ్చింది ఇదే, నేను నిన్ను అంతగా ఆకట్టుకోవడానికి కారణం ఇదే, నీకు నాపై ప్రేమ పెరిగిపోవడానికి కారణం ఇదే అంది స్వప్న. లేదు స్వప్న లేదు, అసలు నేను ఎందుకు వచ్చాను, నువ్వేం మాట్లాడుతున్నావు, నీకేం జరిగింది, నువ్వెందుకు ఇలా ఉన్నావు, నువ్వు ప్రాణాలతో ఉండవని అన్నయ్య అంటున్నాడు, అసలు ఏం జరిగిందో చెప్పు స్వప్న అన్నాడు హర్ష.
చెప్పాలా? చెప్తే ఏం చేస్తావు అంది స్వప్న. ఏం చేస్తాను? దాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తాను. నిన్ను కాపాడుకోవడానికి ఏం చేయాలో ఆలోచిస్తాను అన్నాడు హర్ష. ఒకవేళ దానికి ప్రపంచంలో చికిత్స లేకపోతే అంది స్వప్న. స్వప్న, నన్ను ఇలా భయపెట్ట భయపెట్టకు, అసలు ఏంటో చెప్పు అన్నాడు హర్ష. అసలు మొదటిసారిగా నన్ను ఎప్పుడు చూశావు అంది స్వప్న. ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్పు అన్నాడు హర్ష. నువ్వు చెప్తే దాంట్లోనే నీకు సమాధానం దొరుకుతుంది అన్న అని అంది స్వప్న. కాలేజీలో అమాయకంగా కనిపించావు అన్నాడు హర్ష. అమాయకంగా ఉన్నందుకే నచ్చానా అంది స్వప్న. లేదు, చాలా అందంగా కనిపించావు అన్నాడు హర్ష. అది నాకు కావలసిన సమాధానం ఇప్పుడు దొరికింది. అందంగా ఉన్నందుకే కదా నన్ను వల్ల వేసుకున్నావు, అందంగా ఉన్నందుకే కదా కదికి కూడా తీసుకువెళ్ళావు అంది స్వప్న. ఏమీ మాట్లాడలేదు హర్ష. అయితే పెళ్లి మాత్రం మీ కులం కాబట్టి చేసుకోవాలనుకున్నావు కదా అంటూ కిలకిలా నవ్వింది స్వప్న. స్వప్న ప్లీజ్, జరిగిందేదో జరిగిపోయింది, పదే పదే గుర్తు చేస్తూ నన్ను ఇబ్బంది పెట్టొద్దు, విషయం ఏంటో చెప్పు ముందు అన్నాడు హర్ష. చెప్తాను చెప్తాను. ఏ అందం కోసం అయితే నా వెంట పడ్డావో, ఏ అందం కోసం అయితే నన్ను నీ సొంతం చేసుకున్నావో ఆ అందం అంతరించబోతుంది అంది స్వప్న. అర్థం కాలేదు అన్నాడు హర్ష. ప్రపంచంలో ఇప్పటి వరకు కేవలం నూట ముప్పై నాలుగు మందికి మాత్రమే వచ్చిన జబ్బు నీ అరుదైన స్వప్నకి కూడా వచ్చింది అంది స్వప్న. ఏం చెప్తున్నావు స్వప్న ఆశ్చర్యంగా అన్నాడు హర్ష. చిన్న వయసులోనే ముసలి వాళ్ళు అయిపోయి త్వర త్వరగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోవడం అంది స్వప్న. నిజంగా అలాంటి ఒక జబ్బు ఉంటుందా? ఏదో సినిమాలో చూశానే కానీ అదంతా నిజమా అన్నాడు హర్ష. అది సినిమా, కానీ ఇది నిజం. కొంతమందికి టీనేజ్లో స్టార్ట్ అవుతుంది. నాకు నీతో రాత రాసిపెట్టి ఉందేమో, అందుకే ఈ ఇరవైల్లో మొదలైంది. ఇంతవరకు మామూలుగానే సాగిపోయింది నా జీవితం. ఇక ముందు ఒక్కొక్క సంవత్సరం అంటే ఒక పది సంవత్సరాలకు సమానం. రాను రాను కిడ్నీలు పనిచేయవు, ఒళ్ళంతా కొవ్వు పెరిగిపోతుంది, ముడతలు వచ్చేస్తాయి, ఎప్పుడు హార్ట్ ఫెయిల్ అవుతుందో తెలియదు. అలా త్వరగా నా జీవితం ముగిసిపోతుంది. మహా అయితే ఇంకో మూడు ఏళ్ళు అంది స్వప్న. నువ్వు చెప్పేది నేను నమ్మను అంటూ నిలబడ్డాడు హర్ష. నువ్వు నమ్మినా నమ్మకపోయినా అనే నిజం, కావాలంటే చూపించనా అంటూ హర్షాన్ని తీసుకువెళ్ళి వాషింగ్ బేసిన్ పక్కన నిలబెట్టి అతని ముందే మొహం కడుక్కుంది. కళ్ళ కింద ముడతలు కనిపించాయి హర్షకి. స్వప్న, ఇది నిజమా? నేను ఏ రోజు చూడలేదు అన్నాడు హర్ష. ఎలా చూస్తావు? ఇది మొదలైంది గత ఆరు నెలల నుంచి. వాటిని కూడా నేను నీకు కనబడకుండా జాగ్రత్త పడుతూ వస్తున్నాను. ఇప్పుడు తెలిసింది కదా నా జబ్బు గురించి. ఇంకొక విషయం, ఈ జబ్బుకు ఎక్కడా ఎలాంటి ట్రీట్మెంట్ లేదు. ఎందుకంటే అరవై ఏళ్లలో నూట ముప్పై మందట ఈ జబ్బు వచ్చిన వాళ్ళు.
దీనిని నయం చేయడం కోసం ఎలాంటి ప్రయత్నాలు ఏం సైంటిస్టు చేయలేదు, ఎలాంటి మందు కనుగొనలేదు. ఈ స్వప్న ఎంత ప్రత్యేకమైనదో కదా, అందుకే ఈ స్వప్న దగ్గరికి వచ్చింది ఆ ఈ జబ్బు అని అంది స్వప్న. మరి అన్నయ్య ఏంటి, నిన్ను నువ్వు కాపాడుకోవడానికి డబ్బు సంపాదిస్తున్నావు అంటున్నాడు, మరి చికిత్స లేనప్పుడు ఆ డబ్బంతా ఏం చేసుకుంటావు అన్నాడు హర్ష. ఏం చేసుకుంటాను, వీలైనన్ని రోజులు యవ్వనంగా కనిపించడానికి ప్రయత్నిస్తాను. ఇంకా అమ్మ, అక్క, పాప ఉన్నారు కదా, వాళ్ళు బ్రతకడానికి డబ్బు కావాలిగా, అంతే, అంతకు మించి మరి ఏమీ లేదు అంది స్వప్న. స్వప్నని అల్లుకుపోయాడు హర్ష. నేను నమ్మలేను ఇదంతా, నువ్వు నాకు కావాలి అన్నాడు హర్ష. ఇందాక కిచెన్లో నుండి బయటికి వస్తూ చూశాను, మా అక్క కాళ్ళ దగ్గర కూర్చొని తననే నన్ను అనుకున్నావు కదా, ఒక పని చేస్తావా హర్ష? ఏమీ అనుకోనంటే ఒక ఆఫర్ నీ ముందు ఉంచాను ఉంచుతాను అంది స్వప్న. ఏంటి అన్నాడు హర్ష. మా అక్కని పెళ్లి చేసుకో అంది స్వప్న. స్వప్న ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. నువ్వు నాకు దూరం అయిపోతున్నావు అని ఒకవైపు బాధపడుతూ ఉంటే ఇలాగైనా నువ్వు మాట్లాడేది అంటూ తన భుజాలు పట్టుకుని దూరంగా జరుపుతూ తన కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడాడు హర్ష. నా అందం చూసి, నా రూపం చూసి మోజుపడి నా దగ్గర అయ్యావని అన్నావు కదా, అదే అందం అదే రూపం మా అక్క సొంతం. దాని జీవితంలో కూడా ఎవరూ లేరు, ఒక పాప ఉంది, తనని నన్నుగా అనుకోవచ్చుగా, తనకి ఒక జీవితాన్ని ఇవ్వొచ్చుగా అంది స్వప్న. నీలాగే ఉండొచ్చు, నీ రూపమే కావచ్చు, కానీ అది నువ్వు కాదు అన్నాడు హర్ష. నేనంటే ఎలా ఉంటాను, ఎప్పుడు నిన్ను రాచి రంపాన పెడుతూ మూడు చెరువుల నీళ్లు తాపిస్తూ ఉండాలి కదా. పోనీలే, మా అక్కకు కూడా అలాగే చేయమని చెప్తాను, అప్పుడు ఒప్పుకుంటావా అంటూ కిలకిలా నవ్వేసింది స్వప్న. కొనసాగుతుంది. స్వప్న చెప్పేదంతా నిజమా, మరొక కట్టు కథ అయ్యుంటుందా? ఏదేమైనా హర్ష స్వప్న చెప్పిన దానికి ఒప్పుకుంటాడా? మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.